మరి ఇన్ని విధానాలు తెచ్చిన రేవంత్ రెడ్డి రీసెంట్ గా కూడా ఒక కామెంట్ చేసినాడు, ఇంకా తెలంగాణలో పది సంవత్సరాలు సీఎం గా నేనే ఉంటాను, కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటుంది అన్నాడు. దీని మీద ఎలా స్పందిస్తారు సార్?
ఇప్పుడు ఆకాశాన్ని నిచ్చెన వేస్తున్నాడు ఆయన. ఆకాశాన్ని నిచ్చెన వేయగలుగుతాడా? కానీ ఆకాశాన్ని నిచ్చెన వేస్తున్నాడు, కళ్ళ లోకంలో వివరిస్తున్నాడు. ఇక మొత్తం ఒకటి వేలతో పీకేస్తా బీఆర్ఎస్ని, ఇక కేసీఆర్ ఇక నుండే ఉండడు అన్నాడు. రైతోత్సవ సభ చూడలేవా రేవంత్ రెడ్డి? మైండ్ బ్లాక్ అయిపోయింది రేవంత్ రైతోత్సవ సభ చూసి. కేసీఆర్ గారు మాట్లాడితే ఒక సెన్సేషనల్, మాట్లాడకపోతే నా పేరు తీసుకోలేదు, నా పేరు తీసుకోని చెప్పేసి గగ్గోలు పెడుతుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు తలుచుకుంటాడు, అరే నా పేరు అనేది అలవడా, నా పేరు అనేది అలవడా, ఎందుకు వస్తుంది నీ పేరు? నీకు అర్హత ఉందా అసలు? ఓ ముఖ్యమంత్రి చేస్తున్న పరిపాలన నీకు అర్థమవుతుంది అసలు? లెస్స మాట్లాడినావు కదా, పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదా. కేసీఆర్ మూడు నెలలు మంత్రివర్గ విస్తరణ చేయకపోతే కేసీఆర్ మంత్రివర్గ విస్తరణ చేయలేదని మాట్లాడినావు కదా, మరి నువ్వు మంత్రివర్గ విస్తరణ చేస్తున్నావా? పదహారు నెలలు అయింది, పన్నెండు మంది క్యాబినెట్లు ఉన్నారు, ఇంకా ఆరుగురు తీసుకోవాలి, తీసుకుంటున్నావు నువ్వు? ప్రజాపాలనలో సామాజిక న్యాయం ఏడో గ్యారంటీ అని చెప్పేసి మాట్లాడినావు. మున్నూరు కాపులు మంత్రివర్గంలో ఉన్నారా? ముదిరాజులు మంత్రివర్గంలో ఉన్నారా? గొల్ల కురుమలు మంత్రివర్గంలో ఉన్నారా? మైనార్టీలు మంత్రివర్గంలో ఉన్నారా? నేను అడుగుతున్నా, నేను ఇవాళ సంక్షేమ శాఖ మంత్రి ఎవరో చెప్పు జర, నేను చెప్తా, నేను అడుగుతా భారతి నువ్వు చెప్పు. సంక్షేమ శాఖ మంత్రి తెలుసా నీకు? హోంశాఖ మంత్రి ఎవరో తెలుసా?
అది హోమ్ రేవంత్ రెడ్డి
ఓ హోంశాఖ హోంశాఖ మంత్రి ఆయనే, సంక్షేమ శాఖ మంత్రి ఆయనే, విద్యాశాఖ మంత్రి ఆయనే, పురపాలక పట్టణ శాఖ మంత్రి ఆయనే, న్యాయశాఖ మంత్రి ఆయనే, ఇక గిరిజన శాఖ మంత్రి కూడా ఆయనే నాకు తెలిసి నాకు తెలిసి
ఆయన ఆయన తీసుకోలేండి గిరిజన
అంటే ఇయ్యలేరు కదా, ఎవరికి ఇయ్యలేరు, లంబాడీలకు స్థానమే లేదు కదా.
అదే లేదు కాబట్టి.
నేను ఏమంటున్నానంటే ప్రజాపాలనలో అందరికీ సమన్వయం అంటివి, మంత్రివర్గ విస్తరణే లేకపోయే. కేసీఆర్ అప్పులు చేసిండు అప్పులు చేసిండని చెప్పేసి గొప్పలు చెప్తివి, లక్ష మూడు వేల కోట్ల అప్పు చేస్తేవి. కనీసం కేసీఆర్ చేసిన అప్పులు నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లయితే మాకు కాళేశ్వరం అనే ఐకానిక్ ఉంది. కేసీఆర్ పెట్టిన రైతు బంధుకు డెబ్బై రెండు వేల కోట్లు ఇచ్చిన సందర్భం ఉంది. లక్ష ఇరవై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి ధాన్యం కొనుగోలు చేసిన సందర్భం ఉంది. పాలమూరు ఎత్తిపోతలంటే ఒక ప్రాజెక్టుని ప్రారంభించిన సందర్భం ఉంది. కోయిల సాగర్, కల్వకుర్తి, బీమా నెట్టెంపాన్ని పూర్తి చేసిన ఒక సంతృప్తి ఉంది. రైతులకు బీమా ఇచ్చిన సందర్భం ఉంది. ఆడపడుచులకు కేసీఆర్ కిట్ ఇచ్చిన సందర్భం ఉంది. నువ్వు తెచ్చిన అప్పు దేనికి చేస్తేవి? నిరుద్యోగ భృతి ఇస్తివా? రెండు లక్షల ఉద్యోగాలు ఏమైనా నింపుతీవా? తులం బంగారం ఏమైనా ఇస్తేవా? రెండు వేల ఐదు వందలు ఏమైనా పూర్తి చేస్తేవా? రుణమాఫీ మొత్తం పూర్తి చేస్తేవా? రైతు బంధు ఏమైనా ఇస్తేవా? ఏం తీసుకుపోయినావు? లక్ష యాభై వేల కోట్లు ఏం చేసినావు? ఎవరి జోబులు నింపినావు? మాట్లాడినావు కదా మాకు పరిపాలన చేత కదంటే ఏందా కేసీఆర్, మాకు పరిపాలన చేత కదా, అరవై ఏళ్ళు దేశాన్ని వెళ్ళాం, అరవై ఏళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెళ్ళాం, మేము పరిపాలన చేయము, నోరు కట్టుకుంటే రైతు బంధు అయిపోద్ది, రుణమాఫీ అయిపోద్ది అన్నావు కదా. మరి ఎవరు నోరు కట్టుకున్నారు? ఎవరు నోరు కట్టిస్తున్నావు? ఇవాళ ప్రజల నోరులేమో కట్టిస్తున్నావు, మీ నాయకుల నోరులేమో తెరుస్తున్నారు. ఇక మంత్రుల స్థానం లక్ష్మీ మంత్రులు వచ్చారట, ఆడవాళ్ళ పెత్తనం ఎక్కువైపోయిందట, వాళ్ళు ఇరవై శాతం కమిషన్ తీసుకుంటున్నారట. ఇక నేను ఏం చెప్పాలి? నేను చెప్తే ఆ మాట భారత రాష్ట్ర సమితిగా అలా అనిరుధ్ రెడ్డి అని ఎమ్మెల్యే చెప్తుంది, జడ్చర్ల ఎమ్మెల్యే.